హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి బుధవారం మార్నింగ్ మాట. ఈయనకి capsicum fry చేద్దామని వేరుశనగుళ్ళు, ఎప్పుడు శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ అయితే వేపేసుకున్నానండి. డ్రై రోస్ట్ చేసేసుకున్నాను అనమాట. ఈలోపు మూకుట్లో కొంచెం నూనె అయితే వేసి క్యాప్సికమ్ అయితే ఇందులో వేసేసానండి. ఇందులో ఇంకా ఉల్లిపాయలు ఏమీ వేయక్కర్లేదండి. నేను చేస్తున్నది capsicum fry కదండి. దీనికి కొంచెం ఉప్పుని పసుపు అయితే వేసి కాసేపు మగ్గ పెట్టుకోవాలండి, ఎర్రగా వేగేంత వరకు. ఇవి పచ్చిగా ఉంటే కసు కసు అంటాయండి. వేగి బాగా వేగితేనే దీని టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట. నేనైతే ఈ బాగా అయితే మగ్గ పెట్టేసుకున్నానండి. చూసారా, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడే నేను అవి దంచి పెట్టుకున్న పొడమైతే యాడ్ చేశాను ఇందులోని. ఇందులో చిన్న కొబ్బరికాయ ముక్క కూడా వేసాను నేను, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఈ పప్పుల పొడి దంచి పెట్టాను కదండి, అది వేసేసి లైట్గా కారం అయితే యాడ్ చేశానండి. ఇంకా ఇందులో ఏమి యాడ్ చేయక్కర్లేదండి. చపాతీలకు చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట capsicum fry అన్నమాట. మీ పిల్లలు ఎవరైనా వెజిటేబుల్స్ తినకపోతే ఇలాగైతే ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది కదండి. పప్పుల పొడితో చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి అయితే ఏగిపోయినాయి అన్నమాట. ఇంకా ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇందులో ఇంకా వేరే ఏమీ ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదన్నమాట. అయిపోయింది ఫ్రై. దీంట్లోకి అయితే నేను చపాతీ అయితే చేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా చపాతీ అయితే చూపించలేదు చేయటం, ఎందుకంటే అత్తమాట ఎందుకులే అనేసి. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు ఈయన ఎర్లీగా వచ్చేస్తానని చెప్పారు, వెళ్ళిపోయారన్నమాట. ఈయనకి ఈయనకైతే నేను డబ్బా రెడీ చేసేస్తున్నాను, పక్కన చపాతీ ప్యాక్ చేసేసాను. ఇప్పుడు కూర కూడా ప్యాక్ చేసేస్తానండి. ఈయన ఇవాళ త్వరగా వస్తారని చెప్పాను కదండి, ఈవినింగ్ త్వరగా వచ్చేసారన్నమాట. పిల్లలకి ఈయనకి అయితే నేను బత్తాకాయ జ్యూస్ అయితే చేసానండి. బత్తాకాయ పల్ప్ కూడా ఇందులో వేసేస్తానండి నేను. రసం పిండిన తర్వాత పల్పు ఉంటుంది కదండి, అది కూడా నేను జ్యూస్లో అయితే కలిపేస్తున్నాను. ఎందుకంటే పల్పులో కూడా మంచిది కదండి హెల్త్కి, అందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. దాంట్లో తొక్కలు అయితే నేను తినేస్తాను, తొక్కల్లో ఇంకా రసం ఉంటుంది కదండి. వాళ్ళకైతే జ్యూస్ చేసి ఇచ్చేసాను. మా పెద్దమ్మాయి అయితే జ్యూస్ తాగుతుందన్నమాట. దాన్ని అడిగానమాట, అది ఎప్పుడు ఇలా పల్పి తాగుతాం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అడిగాను ఎలా ఉందనేసి, బాగుందని చెప్పిందన్నమాట. అదంతే. మా పెద్దమ్మాయి అయితే మామూలుగా అయితే వడగొట్టుకుని మరి తాగుతుందండి. ఈరోజు అలా తాగిందన్నమాట. దానికి ఒకటి ఒకటి అలవాటు చేస్తున్నాము. ఇప్పుడు తొక్కల్లో అది ఇది కూడా తిన్నది, టేస్టీగా ఉన్నదని చెప్పింది. ఇంక ఇంట్లో అయితే స్వీట్ కార్న్ ఈ అటుకులు ఉంటాయి కదండి, కాంప్లెక్స్ ఇవి ఇవి అయితే ఫ్రై చేసి అందులో వేరుశనగ గుళ్ళు అయితే వేసాను. కరివేపాకు లేదండి, లేకపోతే కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకుంటే టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో ఇలాగైతే మా సాయంకాలం ఇలాగ ఇవి తింటూ గడిపేసామండి. అయిపోయింది. పిల్లలకి ఇస్తున్నానమాట, వేపి వేయటం అయితే అయిపోయింది. పిల్లలకి ఈయనకైతే ఇచ్చేస్తున్నాను, మా మావయ్య గారికి.
ఇలాగా ఈ నైట్ అయితే ఇలాగ అయిపోయింది అనమాట. నైట్కి అయితే నేను ఇదేంటండి గుమ్మడికాయ ఉంటుంది కదండి, గుమ్మడికాయతో నేను పప్పుచారు కాస్తున్నానండి. గుమ్మడికాయ, ఉల్లిపాయ, టమాటా, క్యారెట్ అయితే వేసేసి నేను ముందుగా బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకుంటానండి. హెల్త్కి చాలా మంచిది కదండి పంప్కిను. మా పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా అంటే మా చిన్నమ్మాయి అయితే ఇంకా అడుగుతుందన్నమాట, మళ్ళీ మళ్ళీ చేయమని పొద్దున్నే లేచి అడుగుతుంది, నిన్న రాత్రి చేసావు కదా అది చెయ్యి అనేసి. ఈలోపు పప్పు ఉడకపెట్టు పెట్టుకున్నాను కదండి, అది కొంత మిక్సీ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఇందులో మొత్తం కలిసిపోవాలి కదండి, కొంచెం పలుకులుగా ఉంటుందేమో అనేసి నేను మిక్సీ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇందులో ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం అన్నీ యాడ్ చేసుకుని మరుగు పెట్టుకోవాలండి. కారం అయితే నేను తక్కువగానే యాడ్ చేస్తానండి, పిల్లలు తింటారు కదా, మళ్ళీ కారంగా ఉంటే తినరనేసి. పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకుని కాసేపు మరగపెట్టుకుంటానండి. నేను మామూలుగా అయితే గుమ్మడికాయ రసం పెడదాం అనుకున్నానండి. మళ్ళీ ఎందుకు అందులో పప్పు యాడ్ చేస్తే ఎలాగా పప్పు కావాలంటారు కదా, అందులో పప్పు యాడ్ చేస్తే ఇంకా రెండు కలిపేసి ఉన్నట్టు ఉంటుంది, టేస్ట్ కూడా అలా ఉంటుంది అని ఫస్ట్ టైం ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందన్నమాట. టేస్ట్ అయితే ఎంత బాగుందో మాటల్లో చెప్పలేనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకుని చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మా పిల్లలకు కూడా బాగా నచ్చిందండి. ఇదైతే మరిగిపోయిందండి. ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేస్తున్నానండి. మనకు పులుపు పులుపు తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే మా మావయ్య గారు ఎక్కువ తిని పులుపు తినరు, అందుకనేసి అసలు మామూలుగా అయితే వేయొద్దు అంటారన్నమాట. ఇదే పులుపు వేసుకోకపోతే బాగోదు కదండి పప్పుచారులో, అందుకనేసి నేనైతే కొంచెం చింతపండు రసం అయితే వేసానండి. వేసి ఇంకా సేపు మరగపెట్టుకున్నాను బాగా మాట. బాగా అయితే మరిగిపోయింది. ఇప్పుడు కొంచెం ఇందులో బెల్లం వేస్తున్నానండి. రెండు ఇంచులు బెల్లం అయితే వేసాను. కానీ అసలు ఇందులో తీపే తెలియలేదండి. అది తిన్నప్పుడు టేస్ట్ అయితే చాలా అంటే చాలా కమ్మగా ఉందండి. లాస్ట్కి అయితే నేను తాలింపు వేసేసాను అనమాట. తాలింపు కూడా ఎక్కువ ఏమైందండి, ఎందుకంటే పిల్లలు ఎల్లుల్లిపాయలు వచ్చేసినాయి, ఈ కారంగా ఉంది అంటారని తక్కువగానే వేసాను అనమాట. తాలింపు ఎల్లు ఎనురపాయలు ఎల్లిపాయ కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. హెల్త్కి కూడా మంచిది కదండి. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలాగోసారి చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారన్నమాట. మా ఇంట్లో మా పిల్లలు, మా వారు, మా మావయ్య గారు అందరూ కూడా ఇష్టంగా అయితే తిన్నారండి. అంతెందుకు నాకు అసలు పప్పు ఇష్టం లేదండి, అలాంటిది నేనే తిన్నాను. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చేసింది. పిల్లలకని పెట్టే కేవలం కేకేసాను, కానీ ఈ లోపు అయితే నేనే తినేసాను. దీనికి కాంబినేషన్గా అయితే వడియాలు అయితే వేపుకున్నామండి. టేస్ట్ పప్పులోకి బాగుంటుంది కదా వడియాలు, అమ్మ ఇంటికి తెచ్చుకున్నవి. ఫస్ట్ అయితే నేనే తినేస్తున్నాను వాళ్ళకి పెట్టకుండా, ఎందుకంటే నాకు అంత బాగా నచ్చింది అన్నమాట. వేడివేడిగా నేనే తినేసాను. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. గుమ్మడికాయతో స్వీట్ కూడా చేయొచ్చండి. ఇంకోసారి ఎప్పుడైనా ట్రై చేసి చూపిస్తాను అది కూడాని.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అమ్మ ఇంటికాడ అయితే అసలు ఈ గుమ్మడికాయతో ఏం వండుతారు, ఖాళీ దిష్టిలు అయితే తీస్తారండి. ఇళ్ళల్లోకి వెళ్ళినప్పుడు దిష్టి అయితే ఇస్తారు కదా, ఖాళీ అలా తీస్తారన్నమాట. వాళ్ళు ఎప్పుడూ ఇలాగ ఎప్పుడూ ట్రై చేయలేదండి. అమ్మాయి మా చిన్నప్పుడు నేను ఎప్పుడూ ఇలా తినలేదన్నమాట. మా పెళ్ళయ్యాక మా మావయ్య గారు తీసుకొచ్చారు, ఒకసారి చేయమన్నారు, అప్పటి నుంచి అలవాటయింది.